రాజకీయాల్లో ఒక క్లారిటీ, ఒక ఎత్తుగడ్డ, ఒక ఆలోచన ఇవేవీ లేని వ్యక్తులను ఎప్పుడు మనం చాలా తక్కువ సమయంలోనే చూస్తుంటాం. ఎక్కడో దగ్గర ఏదో ఒక ఆలోచన ఉండాలి రాజకీయాల్లో ముందడుగు పోవాలంటే. కానీ ఇక్కడ మనం చెప్పుకోబోయే వ్యక్తి గురించి నిజంగా అందరికీ తెలిసిందే. దేశానికి బ్రాండ్ అంబాసిడర్గా చెప్పుకునే పవన్ కళ్యాణ్ రాజకీయ అయోమయంలో నెంబర్ వన్ పా పాత్ర సాధిస్తూ ముందుకెళ్తున్నారు. ఎంత అయోమయం అంటే ఇప్పుడు ఈ వీడియో మొత్తం చూస్తే మీరు మరోసారి నవ్వుకుంటారు. ఎన్నికలకు పట్టుమని రెండు నెలలు కూడా లేదు. ఓవైపు అధికార పక్షం మార్పులు చేర్పులు చేసుకుంటూ అభివృద్ధి మంత్రంతో దూసుకుపోతుంది. మరోవైపు ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ కూడా జనాల్లోకి వెళ్లేందుకు సాయశక్తులా కృషి చేస్తుంది. బీజేపీ సైతం వరుస భేటీలతో హడావుడైతే లేపుతోంది. అంతెందుకు, గత ఎన్నికల్లో నామరూపాలు లేకుండా పోయిన కాంగ్రెస్ సైతం కాస్తో కూస్తో కొత్త పీసీసీ చీఫ్ షర్మిల ఆధ్వర్యంలో ఏదో ఒక యాక్టివిటీ చేస్తూ నిత్యం వార్తల్లోనైతే నిలుస్తూ వస్తుంది. మరి పదేళ్ళు పూర్తి చేసుకున్న పవన్ కళ్యాణ్ అసలు జనసేన సంగతి ఏంటి? ఎందుకు పార్టీ పెట్టాడు? సంవత్సరాలు గడుస్తున్నా ముందుకు అడుగులు కూడా వేయలేకపోతున్నందుకు నిజంగా ఈ పార్టీని ఏమని చెప్పాలి? పార్టీ పెట్టినప్పుడు టీడీపీ బీజేపీలకు మద్దతు ఇచ్చాడు. రెండో దఫా ఎన్నికల్లో వామపక్షాలు బీఎస్పీతో పోతుగా పోటీ చేసి బొక్కబోర్ల పడ్డారు. నూట ముప్పై ఏడు స్థానాల్లో పోటీ చేస్తే నెగ్గింది ఒక్కటంటే ఒక్క సీటు. పోనీ ఈ ఐదేళ్లలో పార్టీని సంస్థాగతంగా బలపరుచుకుందేమైనా ఉందా? అది లేదు. అసలు వారాహి యాత్రను పవన్ ఎందుకు మొదలుపెట్టాడు? ఎందుకు ఆపాడు? టీడీపీతో పొత్తు ప్రకటన ఎందుకు ఏ చేశాడు? అసలు ఆ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడును పదే పదే ఎందుకు కలుస్తున్నాడు? సీట్ల పంపకానికి ఇంకేదో ఇంకేదో అంటూ ఎందుకు ఆయన వెనక ఈయన ఉరుకుతున్నాడు? ప్రజలకే కాదు, సొంత జనసేన క్యాడర్కు సైతం అంతు చిక్కని ప్రశ్నలు ఇవి. ఎన్నికలు దగ్గర పడుతుండటంతో జనాలకు దగ్గరవుదామన్న ఆలోచన కూడా పవన్ చేయకపోవడాన్ని ఆ పార్టీ నేతలే చాలా తీవ్రంగా ఇప్పుడు తప్పుపడుతున్నారు. హెలికాప్టర్ ల్యాండింగ్కు అనుమతించలేదన్న ఒక్క సాకుతో భీమవరంలో జరగాల్సిన మీటింగ్ వాయిదా వేసుకోవడం పైన ఇప్పుడు ఇదే తరహాలో చర్చ కూడా నడుస్తుంది. పవన్ కళ్యాణ్ భీమవరం పర్యటన కోసం హెలికాప్టర్ను ఉపయోగించుకోవాలనుకున్నారట. పోనీ తప్పులేదు, ఏదో ఒకటి. కానీ అనువుగా లేని హెలిప్యాడ్ ప్రాంతాన్ని ఎంపిక చేసుకోవడం పైన అధికారులు అభ్యంతరం వ్యక్తం చేశారట. అయితే జనసేన దీనినే క్యాచ్ చేస్తూ ఇక దారుణమైన ప్రచారం మొదలెట్టింది. Are and B అధికారులు అడ్డుకున్నారు మమ్మల్ని, హెలికాప్టర్లో ప్రయాణించడానికి మాకు వీల్లేదంటూ వాళ్ళు అడ్డుకుంటున్నారు అంటూ అధికారులపై నిప్పులు చెరుగుతున్నారు. కానీ అసలు కథ వేరే ఉంది. విష్ణు కళాశాల ప్రాంగణంలో హెలిప్యాడ్ ప్రాంతాన్ని రెండు వేల పద్దెనిమిది నుంచి అనుమతించడం లేదని గుర్తు చేశారు ఇప్పుడు అధికారులు. హెలిప్యాడ్ ప్రాంతానికి యాభై మీటర్ల దూరంగా అపార్ట్మెంట్లు, చెట్లు ఉన్నాయి. ఈ ప్రాంతంలో హెలిప్యాడ్ అనువు కాదు. ఏవియేషన్స్ నామ్స్ పాటించాల్సిన జనసేన నేతలు ఏవి కూడా వీటిని పాటించడం లేదని అధికారులు సూచించారు. అనువైన ప్రదేశాన్ని హెలిప్యాడ్గా ఎంపిక చేసుకోవాలని కూడా మేము చెప్పాము, అయినా వాళ్ళు వినడం లేదని are and B అధికారులు చెబుతున్నారు. అయితే అధికారులు అంత చెబుతున్నప్పటికీ జనసేన నేతలు దీన్ని పట్టుకొని రచ్చరచ్చ చేస్తూ దీన్నే ఆయుధంగా చేస్తూ మీటింగ్ క్యాన్సిల్ చేసుకున్నాం, వాయిదా చేసుకున్నాం అంటున్నారు. ఇంతకన్నా విచిత్రం మరొకటి ఉంటుందా చెప్పండి? జనరల్గా పవన్ కాన్వేలోనే వెళ్తుంటాడు ఎక్కడికి వెళ్ళినా, హెలిప్యాడ్ యూజ్ చేసేదే తక్కువ. సరే పోనీ ఈసారి చేద్దాం అనుకుంటున్నాం, అనువైన ప్రాంతం చూసుకోవచ్చు కదా, ఇక ఏదో చెట్లున్నాయి, అపార్ట్మెంట్లు ఉన్న దగ్గర పోయి నేను ల్యాండింగ్ చేసుకుంటా అంటే ఎక్కడ పడితే అక్కడ అదే మన కారా ల్యాండ్ చేసుకోవడానికి? హెలిప్యాడ్కు కొన్ని రూల్స్ అండ్ నార్మ్స్ ఉంటాయి. ఏవియేషన్స్ ప్రాబ్లమ్స్ రాకుండా చర్యలు తీసుకుంటారు అధికారులు ఎప్పటికప్పుడు. మీరు చూసే ఉంటారు, ఏపీ ముఖ్యమంత్రి జగన్ అయినా, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు అయినా, ఎవరైనా వీవీఐపీలు హెలిప్యాడ్లు దూరంగా దూరమైన ప్రాంతంలోనే దిగి వాళ్ళు కారులో సభా ప్రాంగణంలోకి వస్తారు. ఎక్కడ ఏవియేషన్స్ ప్రాబ్లమ్స్ రాకుండా చర్యలు తీసుకుంటారు. దగ్గరలో చెట్లు, అపార్ట్మెంట్సు, వైర్లు, తీగలు లాంటివి ఉండకుండా జాగ్రత్తగా లేని ప్రాంతాన్ని ఎంచుకోవాలి. ఇవన్నీ నామ్స్ పవన్కు తెలియదా? తెలుసు. భీమవరం పర్యటన కోసం పవన్ కళ్యాణ్ హెలికాప్టర్లోనే వెళ్ళాలా? రోడ్డు మార్గంలో తన కాన్వాయ్ గుండా వెళ్ళొచ్చు కదా. గతంలో పవన్ కళ్యాణ్ ఎన్నడూ ఇలా కారులో వెళ్ళింది లేదా? కేవలం హెలిప్యాడ్ అనుమతి నిరాకరణ కారణంతోనే పవన్ తన పర్యటన వాయిదా వేసుకున్నాడా? ఇది ఎంత సిల్లీగా చెప్తున్నారో చూడండి. కీలకమైన ఎన్నికల సమయంలో పవన్ కళ్యాణ్ తన పర్యటనను వాయిదా వేసుకోవడం, వెరిసి ఈ నిర్ణయం చెప్తూ వాయిదా పడింది అని చెప్పడం మరీ దారుణం. తాజాగా దీని వెనుక వేరే ఉద్దేశాలు, వేరే రహస్యం ఉందనేది ఇప్పుడు అంతా చర్చ నడుస్తుంది. ఢిల్లీ పర్యటనలో బీజేపీతో పొత్తులో భాగంగా చంద్రబాబుతో వెళ్ళిన పవన్ అక్కడ మీడియాకు ముభావంగా కనిపించాడు. మీడియాతో పెద్దగా మాట్లాడకుండా వెళ్ళిపోయాడు పవన్. ఇన్ని రోజులు గడిచిన ఢిల్లీ పరిణామాలపై ఇటు చంద్రబాబు కానీ అటు పవన్ కానీ మాట్లాడే సాహసం చేయలేకపోవడం దారుణం. ఎందుకు? సర్వసాధారణంగా ఢిల్లీకి వెళ్తే చెప్పిన గొప్పలు చెప్పి ఏదేదో దంచి కొడతారు వీళ్ళిద్దరు. కానీ ఇప్పుడు ఏమీ లేదు, మొత్తం తుస్. అనుకున్నదొక్కటి అయ్యింది మరొక్కటి. బీజేపీతో పొత్తు అనుకున్నారు, కానీ బీజేపీ కనీసం దగ్గరకు రానిచ్చే పరిస్థితి లేదని గ్రహించిన చంద్రబాబు, పవన్ దిక్కుతోచని పరిస్థితుల్లో నిలబడ్డారు. అభ్యర్థుల ప్రకటన సాగిస్తూ పోతున్నారే తప్ప అసలు క్లారిటీ లేదు, పొంతన లేదు. చూస్తుంటే ఎన్నికల దగ్గరికి వస్తున్న ఇద్దరిలో నైరాశ విపరీతంగా కనబడుతుంది. ఇంతలోనే పవన్ భీమవరం పర్యటన ఖరారవడం, దీంతో పవన్ మరోసారి అక్కడి నుంచి పోటీ చేస్తారంటూ ప్రచారం మొదలైంది. అయితే ఆ వెంటనే ఆ పర్యటన కూడా వాయిదా వేసుకోవడం, తిరిగి ఎప్పుడు నిర్వహిస్తారో కూడా జనసేన స్పష్టత ఇవ్వకపోవడంతో ఏదో జరిగిపోతుంది అన్న విశ్లేషణ ఇప్పుడు బలపడుతుంది. పవన్ ఎక్కడా క్లారిటీ లేదు. గడిచిన ఐదేళ్ల నుంచి క్లారిటీ క్లారిటీ లేని ఈ పవన్కు రేపు రాబోయే రోజుల్లో పవన్ సీఎం అయితే కానీ లేదా అధికార పార్టీ వస్తే కానీ ఈయనకేమైనా క్లారిటీ ఉంటుందా? ఈయనకేమైనా చేయొచ్చా? ఇది రాజకీయ పండితుల యొక్క గొప్ప ఆలోచన ఇలా ఉంటుంది. ఈ గొప్ప వ్యక్తులకు మనం కావాలి. కేవలం ఓటు వేయడానికే మాత్రమే కావాలా? మా బతుకులు మార్చడానికి కూడా మీరు అవసరపడతారా? ఆలోచన చేయండి ప్రజలారా. జగన్ పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిపోయేలా వైఎస్ రాజశేఖర రెడ్డిని మించేలా పరిపాలన చేసి నిరూపించిన వ్యక్తి.
నిరూపించిన వ్యక్తి కోటేద్దామా? ఎప్పుడు ఎక్కడ గడిచిన పదిహేనేళ్ల నుంచి పార్టీ పెట్టి నిరూపించుకోలేని పవన్ని, నలభై ఏళ్ల చరిత్ర కలిగిన చంద్రబాబు ఇప్పటికీ మళ్ళీ వచ్చి కొత్తగా మాట్లాడుతున్న ఆయన్ను ఎందుకు నమ్మాలో ఆలోచన చేయండి. ఈ ఇద్దరిని కాకుండా జగన్కి ఎందుకు ఓటు వేయొద్దో ఆలోచన చేయండి. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.